నమస్తే. మంచు మోహన్ బాబు ఇంట్లో జరిగినటువంటి సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు, ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు చర్చనీయాంశంగా మారుతూ ఉంది. అసలు ఏం జరుగుతూ ఉంది, ఇంటి విషయాలు కావచ్చు, ఇవాళ రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఏంది, వీటన్నిటి గురించి కూడా మాట్లాడదాం. మనతో మాట్లాడేందుకు Producer Natti Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు చర్చిద్దాం. సార్, ఎట్లా చూస్తారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు తెలుగు రాష్ట్రాల్లో చాలా చర్చనీయాంశంగా మారుతూ ఉంది, మీరు ఎట్లా చూస్తారు ఇష్యూ?
ఇది రాష్ట్ర దేశం అంతా మోహన్ బాబు గారి కోసం ఇది ఇలా, ఇది దురదృష్టం, ఇది వస్తుంది, ఈ విషయం కోసం ఇలా మాట్లాడతాం అని అనుకోలేదు. వాళ్ళు అనుకోలేదు, మేము అనుకోలేదు, ఎవరు అనుకోలేదు. ఒక కుటుంబంలో, మీ కుటుంబంలో, మా కుటుంబంలో, ప్రతి కుటుంబంలో ఒక తండ్రి కొడుకులు చిన్న చిన్న ఘర్షణలు కామన్గా వచ్చేవే. ఇది పెద్ద ఘర్షణ కాదు, ఇది ఆస్తులు గొడవలు కావు, అగాధం ఇది ఒక ఇష్యూ కాదు, చిన్న చిన్న అగాధం మాత్రమే. అగాధం చిరిగి చిరిగి గాలివనే పబ్లిక్ ఇష్యూ అయింది. ఇది పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడం జరిగింది. దానికి పబ్లిక్ ఇష్యూ అయింది కాబట్టి మీరు నా దగ్గరికి వచ్చారు, నేను చెప్పక తప్పదు. నేనేమంటున్నానంటే ఒక లెజెండ్
తనే నలుగురికి న్యాయం చెప్పాల్సినటువంటి ఒక వ్యక్తి, అలాంటి నటుడికి ఇలాంటి పరిస్థితి రావడం ఎట్లా
అంటే పరిస్థితి కాదండి. మన కుటుంబంలో, మీ కుటుంబంలో, మా కుటుంబంలో, అన్ని కుటుంబాల్లో ఫ్యామిలీ గొడవలు ఉంటాయి. ఆయన సెలబ్రిటీ కాబట్టి, పది మందికి చెప్పేవాడు కాబట్టి దాన్ని ఈరోజు పబ్లిక్ చిరిగి చిరిగి గాలిమై ఒక తండ్రి కొడుకుల చిన్న అగాధం ఇది బయటకు వచ్చింది. ఇది ఇది ఆస్తులు గొడవలో లేకపోతే ఇంకో గొడవలో ఇంకో గొడవలో అక్కడ లేవండి. మనం ఏంటంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ దాకా వచ్చింది కాబట్టి, పబ్లిక్ ఇష్యూ దాకా వచ్చింది కాబట్టి నేను యాక్చువల్గా అవాయిడ్ చేసిన, ఇప్పుడు మీరు ఇంకా అడుగుతూ అడుగుతున్నారు కాబట్టి వివరణ చెప్పాల్సి వస్తుంది. మోహన్ బాబు గారు యాభై సంవత్సరాల చరిత్ర ఉంది. ఆయన అంచులంచులుగా ఆయన కష్టార్జితంతో అంచులంచులుగా ఒక విలన్గా, ఒక హీరోగా, ఒక నిర్మాతగా, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా, ఒక విద్యావేత్తగా, ఇండస్ట్రీలో ఒక దాసనారాయణ గారి శిష్యుడిగా, ఎక్స్ట్రాడినరీగా ఈరోజు ఒక చరిత్ర యాభై సంవత్సరాలు తీసుకొచ్చి వచ్చే సంవత్సరానికి యాభై సంవత్సరాలు సినీ జీవితం పూర్తవుతుంది. కనుక ఈలోగా ఒక ఇంట్లో చిన్న గొడవ ఈ విధంగా రావడం అనేది దురదృష్టకరం. ఎందుకంటే ఆయన పది మందికి చెప్పేవాడు, పెద్దరాయుడు లాంటి వాడు. ఆయనకి ఈరోజు ఇంకొకరితో చెప్పించుకునే అవసరం ఆయనకి లేదు. పిల్లల్ని ట్రాకల్ చేయగలుగుతాడు, మాట్లాడుకోగలుగుతాడు. ఇది చిన్న అగాధం మాత్రమే. ఇది ఆ అగాధం పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడం అనేది దురదృష్టకరం. కనుక నేను ఇంకోటి కూడా చెప్తాను, మనోజ్ బాబు, విష్ణుబాబుకి కానీ, నేను లక్ష్మి గారికి కానీ నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మీ నాన్నగారు యాభై సంవత్సరాలు ఫంక్షన్ ఎలా చేయాలి, ముగ్గురు మూడు మూడు స్తంభాలు ఎక్కడికైనా మా అసోసియేషన్లో ముగ్గురు నించొని మన విష్ణుబాబుని గెలిపించారు. ఒక్కసారి ఆలోచించండి. ఓకే, ఇది చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, చిన్న చిన్న ఉండొచ్చు, కానీ తండ్రి ఈరోజు మనకు మోహన్ బాబు అన్న ఆయన ఆయన ఉంటేనే మనందరూ ఉన్నాం కాబట్టి ఆయన ఉన్నది ఆయన ఉందాతనాన్ని ఎక్కడ తగ్గించకుండా దయచేసి ఇవాళ రేపో ఇది మనోజ్ బాబు గారు మీరు కూడా ఇది ఫుల్ స్టాప్ పెట్టి ఏవైనా ఉంటే నాన్నగారితో మనం మాట్లాడుకోవచ్చు, మన మనం చేయొచ్చు. దయచేసి అది ఫుల్ స్టాప్ అవుతుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నా ఒక్కడే ఆ భావన కాదు ఇది, ఇది ఆయన్ని అభిమానించే కొన్ని వేల మంది భావన. ఎందుకంటే ఆ కుటుంబం ఎందుకు బయటకు వచ్చిందని బాధపడుతూ ఉన్నారు. కాకపోతే నాకు మీరు మైకు పెట్టారు మాట్లాడుతున్నాను, చాలామంది మైకు ఆయన చేతికి ఉండదు కాబట్టి మాట్లాడలేని పరిస్థితిలో కొన్ని వేల మంది బాధపడుతున్నారు. ఆయన హాస్పిటల్లో ఉన్నారంటే బాధపడుతున్నారు, పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళారంటే బాధపడుతున్నారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో ఇది అవసరమా అని కొంచెం ఫీల్ అవుతున్నారు. దయచేసి ఒక్కసారి పెద్ద మనసుతో, మీరే చెప్పారు నాన్న దేవుడని, మీరే చెప్పారు తల్లి ఈరోజు ఈ టెన్షన్ తట్టుకోలేక హాస్పిటల్కి చెకప్కి వెళ్ళారు. ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కనుక మనం ఏమంటున్నామంటే విష్ణు గారు కానీ ఏదైనా ఉన్నా మనం ఇది ఇవాళ రేపు ఇది ఫుల్ స్టాప్ పెట్టి ఆయన్ని అక్కడే చూడాలా. ఆయన మళ్ళీ యాభై సంవత్సరాల ఫంక్షన్ అందరం కలిపి ఇండస్ట్రీ నుంచి గర్వంగా చాలా ఘనంగా చేద్దామని, ఆయన హుందాతనాన్ని మనం చాటి చెప్దామని, ఆయన మంచితనాన్ని చాటి చెప్దామని, ఆయన పది మందికి హెల్ప్ చేసే వ్యక్తే తప్ప, పది మందిని ఆదరించే వ్యక్తే తప్ప, కోపం ఉన్నా ప్రేమ ఉంటుంది, ఆ ప్రేమతో పది మందికి అన్నం పెట్టే వ్యక్తే తప్ప అన్నం తీసేసే వ్యక్తి కాదు. కనుక అది మీకు తెలుసు, ఆయనతో ఉన్న వరుసలకు తెలుసు, ముప్పై సంవత్సరాలు మాకు తెలుసు. కనుక దయచేసి ఇది పబ్లిక్ రాకుండా, అంటే వచ్చింది పబ్లిక్కి, దీన్ని ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది. అందుకనేసి నేను మనోజ్ బాబుని కానీ, విష్ణుబాబుని కానీ, లక్ష్మి గారిని కానీ రిక్వెస్ట్ చేసుకుంటూ, ఈ ఇండస్ట్రీ నుంచి ఏ పెద్ద మనిషి అవసరం లేదు. ఆయనకి ఆయన ఎన్నో మంది కుటుంబాలని ఆయన పెద్ద మనిషిగా సెటిల్ చేసిన వ్యక్తి. ఆయన కుటుంబాన్ని ఆయనే సెట్ చేసుకొని, ఆయన హాస్పిటల్లో కొంచెం హెల్త్ బాగాలేదు కనుక ఆయన వచ్చిన వెంటనే అన్నీ సార్ట్అవుట్ చేసి మనందరం దయచేసి మీడియా నేను ఒక్కటి అడుగుతున్నా, ఒక్కరోజు one and half day time ఇస్తే ఆ కుటుంబం బాగుండాలని, అన్న తండ్రి కొడుకులు అందరూ కలిసి ఉండాలని, ఆ కుటుంబం పది సినిమాలు తీసి పదివేల మంది బతకాలని మనం కోరుకుందాం తప్ప దయచేసి విడిపోవాలని కోరుకోవద్దు. అందుకనేసి నేను చెప్తున్నాను, కొంతమంది తమ్ములైన తప్పు తప్పుగా పెడుతున్నారు. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఆ కుటుంబం బాగుంటే పది మంది బాగుంటారు. ఆ కుటుంబం కలిసి ఉండాలని కోరుకుందాం. అలాగే మోహన్ బాబు గారి పిల్లలు అందరూ కలిసి ఉండి ఒక్కసారి ఆ అనౌన్స్మెంట్ చేసేదాకా వెయిట్ చేద్దామని నేను రిక్వెస్ట్ చేస్తాను.
ఆస్తి తగాదాలు లేకపోతే సార్, ఇక్కడ నిన్న మీరు చూసే ఉంటారు ఆ వీడియోలో manchu manoj గారు కావచ్చు, వాళ్ళ సెక్యూరిటీ ఆ బౌన్సర్లు అందరినీ వేసుకొని కూడా ఆ గోడని ఆ గేటుని బద్దలు కొట్టడం అయితేనేమి, ఆ లోపలికి పోవడం అయితే అంత ఘర్షణ వాతావరణం దేనికోసం? ఒక కాల్ చేసి కానీ సంప్ర అంటే తండ్రే కదా, సో నార్మల్గా వెళ్ళి కూడా మాట్లాడవచ్చు. మరి దీని వెనక ఏముంది అనుకోవచ్చు? అందరికీ వచ్చే క్వశ్చన్ డౌట్ కూడా ఇది కదా.
అంటే ఒకటండి, అక్కడ మీకు కొన్ని కొన్ని కుటుంబ దాంట్లో చెప్పాలి ఆస్తు తగాదాలు లేవండి. అక్కడ ఆయన కష్టార్జితం ఇల్లు, కోపం ఉంటుంది.
కొడుకు తండ్రి కొడుకులకి మీకు మీ కుటుంబంలో లేదా, నా కుటుంబంలో లేదా, లేకపోతే ఎవరింట్లో అన్ని కుటుంబాల్లో చిన్న చిన్న ఘర్షన్స్ చిన్న చిన్నవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది అగాధం కింద తీసుకుందాం, గొడవ కింద తీసుకోవద్దు. తండ్రి కొడుకు కాపోడు, కొడుకు తండ్రి కాకపోడు. మనం ఇవన్నీ కూడా అక్కడ ఆయన బాధ ఏంటంటే, మనోజ్ గారి బాధ ఏంటంటే మా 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 కూతురు ఉండిపోయింది అని బాధ. ఆయన ఏంటంటే కూతురు కాదు ఇక నువ్వు రా, నువ్వు మళ్ళీ వచ్చి గొడవ పెద్దదవుతుంది అని ఆయన బాధ. ఇది మనం కొన్ని కమ్యూనికేషన్స్ గ్యాప్స్ ఉన్నాయి ఇక్కడ. మన కమ్యూనికేషన్స్ గ్యాప్సా లేకపోతే ఇప్పుడు నేనేదో కప్పిపుచ్చట్లేదు ఇక్కడ. నేనేమంటున్నానంటే వచ్చింది పబ్లిక్కి, దయచేసి అందరూ ఓపిక పడితే ఆయనే దానికి సమాధానం చెప్పి రెండు రోజుల్లో ఆ కుటుంబం మొత్తం కలిసి ఉండి అందరూ కలిపి మన సమానంగా వస్తుంది చెప్పగలుగుతారు అనేది నేను చెప్తాను.
ఎంతో గౌరవవందనంగా ఉన్నటువంటి ఆహ్, మోహన్ బాబు గారు మీడియా పైన ఆ విధంగా విరుచుకుపడడము, అట్లా కోపంతో వచ్చినట్టు మీరు కూడా చూసే ఉంటారు. సో the ఎట్లా చూడొచ్చు దీన్ని?
మోహన్ బాబు గారిది ఆ మీడియా పైన వచ్చింది దాడిని పూర్తిగా ఖండించాల్సిందే. దాడిని పూర్తిగా మనం ఖండించాల్సిందే. ఏ ఒక్కటి కూడా మనం దాన్ని వెనకేసుకురావడానికి లేదు. ఎందుకంటే దాడి రంజిత్ గారి మీద జరిగిన దాడిని మనం పూర్తిగా ఖండించాలి. ఎందుకంటే అది అనుకోకుండా ఆవేశంలో జరిగిన దాడే తప్ప ఇది కావాలని దాడి జరిగింది కాదు. కాకపోతే ఏంటంటే ఏదైనా మీడియా మీద దాడి జరగకూడదు జరగకూడదు. రంజిత్ కూడా మాకు ముప్పై సంవత్సరాలు అందరితో జర్నలిస్టులతో మాకు కూడా అనుబంధం ఉంది. వాళ్ళతో కూడా రంజిత్ కూడా నాకు మంచి ఫ్రెండే. కానీ ఏంటంటే చాలా ఆయన కూడా చాలా సౌమ్యుడు, ఏదో ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టి అడిగే ప్రశ్నలు కావు. అనుకోకుండా జరిగిన ఆవేశంలో జరిగిందే తప్ప మీకు ఆయన కూడా ఆల్రెడీ మీకు మనోజ్ గారు సారీ చెప్పారు, మళ్ళా మీకు విష్ణు గారు చెప్పారు, నేను కూడా చెప్తున్నా very very sorry and producer council joint సెక్రటరీగా మా ఇండస్ట్రీకి ఉదయం లెగిస్తే సినిమా నుంచి అప్ టు ప్రమోషన్కి మీరు అందరూ ఉంటేనే మా సినిమా ఇండస్ట్రీ ఉంది కనుక దాన్ని మేము గుర్తిస్తాం, మేము ఎప్పుడు గుర్తించకుండా ఉండం. కనుక త్వరలోనే మోహన్ బాబు గారు కూడా బయటకు వస్తారు. వచ్చిన తర్వాత మీకు కూడా చెప్తారు, ఆ కుటుంబానికి వాళ్ళు అండగా ఉంటామని చెప్పారు, ఉంటారు కూడా. దయచేసి ఒక్కసారి ఇది అన్యంగా భావించొద్దు, ఇది జరిగిన సిచ్యువేషన్ తప్పే, దా ఖండించవలసిందే. కనుక ఇలాంటి పునరావృతం కాకుండా మనం
సార్, చిన్నవే సర్దుకుంటే పోతే అన్నట్టు కాదు. ఎందుకంటే ఇవాళ తండ్రి కొడుకు మీద, కొడుకు తండ్రి మీద పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి కూడా మరికి పిటిషన్ వేయడం జరిగింది. సో దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఏమండి, కొడుకు తండ్రి మీద, తండ్రి కొడుకు మీద పిటిషన్ పెట్టారు, ఇంకొకరి మీద పెట్టలేదు కదా. కొడుకు తండ్రి మీద పెట్టలే పిటిషను, కొడుకు తండ్రి మీద పెట్టలే. ఇవన్నీ రేపటి దాకా ఉపపడితే సర్దు మనుగుతాయి, ఉపపడదాం. రేపు సాయంకాలం తర్వాత మనం మాట్లాడదాం.
సార్ అంటే ఎంతో గౌరవవందంగా మీ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఇంత మీడియా ఇన్ని మాట్లాడుకుంటా ఉన్నారు, నిజంగా ఆస్తి తగాదాలు ఏం లేవంటా ఉన్నారు. నిన్న మోహన్ బాబు గారు చెప్పారు, ఆస్తి నా ఇష్టం, నేను ఎవరికైనా రాసుకుంటా, దీంట్లో ఎవరికి జోక్యం లేదంటూ కూడా వారు కూడా ఒక వాయిస్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ విషయంలోనే మంచు మనోజ్కి ఆస్తి తగాదాల వల్లనే వచ్చింది అంటూ పని మనిషి ఒక వీడియో కూడా బయట వైరల్ అవుతా ఉంది అంశం కూడా.
లేదండి, ఆస్తి తగాదాలు కాదు. పని మనిషి ఆమె ఏమీ చెప్పలేదు, ఆమె పాపం ఏదో స్టింగ్ ఆపరేషన్ చేశారు ఎవరో కానీ ఆమె ఆమె ఏం పాపం చెప్పలేదు. కానీ ఆస్తి తగాదాలు ఏమీ లేవండి. ఆస్తి తగాదాల కోసం గొడవ కాదు.
అంటే ఇంత సింపుల్గా దాడి చేయడం మీడియా పైన, అసలు మోహన్ బాబు గారు వ్యక్తిగతంగా అవన్నీ ఏం చెప్తారు సార్ మీకు? అంటే అత్యంత సన్నిహితుడు.
అది అనుకోకుండా జరిగిన దాడే తప్ప ఇది కావాలని చేసిన దాడి కాదు. ఆయన కోపం ఎంత ఉందో ప్రేమ అంతే ఉంది. అందరినీ కూర్చోబెట్టి ఎన్నో సంవత్సరాల నుంచి అంత అనుబంధాలు ఉన్నాయి తప్ప, మీరు కావాలంటే ఇండస్ట్రీ మొత్తం ఫిలిం కిడ్స్ మీడియాని అడగండి, ఎవరి మీద కూడా ఏ రోజు కూడా ఆయన కోపంగా ఉండే వ్యక్తి కాదు. అందరినీ పిలిచి పేరుతో పిలిచే వ్యక్తి, మంచి వ్యక్తి. కాకపోతే అనుకోకుండా జరిగిన సిచ్యువేషన్ ఇది, దీన్ని మేము తప్పేది ఖండిస్తున్నాం.
ఇంకో అంశం కూడా ఏదైతే మనోజ్ గారి భార్య ప్రేమించి చేసుకున్నారు, సో దానివల్లే కుటుంబానికి ఇష్టం లేదు అంటే ఇంకో అంశం కూడా కనిపిస్తుంది.
అభిప్రాయ భేదాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, అన్నీ కరెక్ట్గా అందరికీ అభిప్రాయ భేదాలు ఉంటే కాదు, లవ్ మ్యారేజ్ కాబట్టి చిన్న చిన్న లోట్స్ ఉంటాయి, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి, అవన్నీ త్వరలోనే సర్దుమణుగుతాయి.
చివరికి ఏం చెప్తారు సార్ ఈ అంశంతో పూర్తిగా కంక్లూజన్?
చివరిగా రేపు సాయంకాలం దాకా ఓపిక పడితే అంతా ఫుల్ స్టాప్ పడుతుంది. దయచేసి మీరు అందరూ కూడా ఓపికగా ఉండండి. ఓపికగా ఉంటే ఆ కుటుంబం బాగుండాలి, ఆ కుటుంబం కలిసి ఉండాలి, అన్నదమ్ములు కలిసి ఉండాలి. మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు లెజెండ్గా అలాగే ఉండాలి. యాభై సంవత్సరాల ఫంక్షను, ముగ్గురు పిల్లలతోని మొత్తం ఇండస్ట్రీ అంతా ఘనంగా మొత్తం అందరం కలిపి వచ్చే సంవత్సరం బ్రహ్మాండంగా చేయాలని అది కోరుకుందాం, కోరుకుంటున్నాం. నేను కాదు, ఆయన అభిమానించే కొన్ని వేల మంది ఇదే కోరుకుంటున్నారు, కోరుకుంటారని కూడా నేను చెప్తున్నాను. Thank you very much.